నకరికల్లు గ్రామానికి చెందిన గేరా ఆదాం తన స్థలం కబ్జా చేశారంటూ సెల్ఫీ వీడియో విడుదల చేయడంతో కలకలం రేగింది. పట్టా భూమి కోర్టు కేసులో ఉండగానే నకరికల్లు ఎంఆర్ఓ కోర్టులో కేసు ఉన్నప్పటికీ అది పట్టా భూమైనా కూడా ఆయన దగ్గరుండి మా స్థలంలో రాళ్లు పాతి ఫెన్సింగ్ వేసి దగ్గరుండి అప్పగించారని అన్నారు. ఇంతకు ముందు మేము మీడియా ద్వారా తెలిపినా కూడా మాకు ఎటువంటి న్యాయం జరగకపోవడంతో మేము ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు.
నా పేరు గేర ఆదాము, మాది నకరికల్లు గ్రామము. మాకు 12 సెంట్లు స్థలం ఉన్నది. ఆ స్థలము నేలటూరు వెంకటేశ్వర్లు అనే అతను 3 సెంట్లు కబ్జా చేశాడు. ఆ కబ్జా చేసి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మాకు నోటీసులు ఇప్పించి మమ్మలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఎంఆర్ఓ గారు, వారి సిబ్బంది అయినటువంటి ఆర్ఐ గారు, విఆర్ఓ గారు, గ్రామ సర్వేరు, మండల సర్వేరు వీరందరూ కూడా 29వ తారీఖు మా స్థలంలోకి వచ్చి మమ్మలను బెదిరించి మాకు వ్యతిరేకమైనటువంటి వెంకటేశ్వర్లకు దాన్ని అప్పగించడం జరిగింది. ఇది ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తున్నది. అయినా కానీ ఎంఆర్ఓ గారు దాన్ని లెక్క చేయకుండా, వారి సిబ్బంది లెక్క చేయకుండా కంచె వేసి మా స్థలం అంతా కూడా ఆక్రమించుకోవడం జరిగింది. ఎంఆర్ఓ గారు వారి సిబ్బంది మాకు న్యాయం చేయకపోతే ఈ పురుగు మందు తాగి మేము ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాము. వారు ఏమంటున్నారంటే, నారా లోకేష్ గారి ఆఫీస్తో మాకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి మీరు మమ్మల్ని ఏం చేయలేరని మాకు మా సమస్యకు పరిష్కారం చూపించట్లేదు. కాబట్టి ఈ పురుగు మందు తాగి మేము చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాము. మా కుటుంబానికి ఏది జరిగినా కానీ, ఏ చిన్న సంఘటన జరిగినా దానికి బాధ్యులు ఎంఆర్ఓ గారు, వారి సిబ్బంది మాత్రమే.